ఇవాళ మన వర్షాలకు రోడ్లని గుంతలు పడ్డాయి చిన్నకోడూరు పోతే మనకు మెట్టుబండల కాడ ఎంత గుంత పడ్డది లేదు నంగునూరు పోతే గుంతలు లేవా మన ఇకటాపూర్ దిక్కు లేవా గుంతలు ఊడిసే తెలివి లేదు దీనికి కనీసం రోడ్లు గుంతలు పడితే ఆయన కొమటిరెడ్డి ఉంటాడు ఇక నరకమంటే ఈ ఎంత దూరం అంటే నరకుతాడు ఏదైనా గుంత కలబడితే నాకు ఫోన్ చేయండి అన్నాడు అసలు గుంత పడని రోడ్డు ఉందా ఈ రాష్ట్రంలో నువ్వు వచ్చినాక ఏమన్నా ఒక్క గింత డాంబర్ ఒక్కలన్న ఊడ్చినావా నువ్వు డాంబర్ పోసి ఆగిపోయినాయి ఎక్కడ రోడ్లు అక్కడనే ఆయన వాటర్లో నీళ్ళు కలిపిండో ఇలా నీళ్ళు కలిపిండో ఏమో కలిపిండి అయితే ఇవాళ ఆయన ముఖ్యమంత్రి పోయి నిన్న కొబ్బరికాయ కొట్టిండి ఇవాళ ఫ్యూచర్ సిటీకి అటా ఫోర్ లైన్ రోడ్ అట ఇక్కడ సిటీ లేదు ఇల్లే దిక్కు లేదు దానికి ఆరు లైన్లో రోడ్ అవుతాడట ఉన్న రోడ్లకేమో గూతలు పడితే పూర్తి చేతి తెలివి లేదు అంటే ఎవరి కోసం చేస్తున్నాడు ఆడ నీ భూముల ధరలు పెంచడం కోసం వేస్తున్నావు నీ కాంట్రాక్ట్ల కోసం చేస్తున్నావు నువ్వు ఎక్కడ వేయాలి వర్షాలు పడి బ్రిడ్జ్లు కొట్టకపోయినాయి రోడ్లు ఖరాబ్ అయిపోయినాయి ఎవడు కాంట్రాక్టర్ అంటో టెండరే ఎత్తలేడు కనీసం మీ రేవంత్ రెడ్డి ఈ పైసలు ఇస్తాడో ఇవ్వడో ఈ పర్సంటేజ్లు మాకు అని చెప్పి టెండర్ కూడా ఎత్తలేడు టెండర్ వేసినా ఇవాడు పని చేస్తలేడు ఇదేమో ఇడిచిపెట్టిండు ఫ్యూచర్ సిటీకి రోడ్ ఎత్తా అంటాడు ఉన్న రోడ్డు మంచిగా చేయాలి రేవంత్ రెడ్డి